నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈరోజు మనతో పాటు ప్రముఖ హస్త సాముద్రికవేత్త గోపాలకృష్ణ గారు ఉన్నారు. నమస్కారం గురువుగారు.
నమస్తే అమ్మా.
గురువుగారు, మనకి జాతక చక్రాన్ని మనకి తీసుకువెళ్ళినప్పుడు మనకి జాతకం చూసి చెప్పేవారు, మన జాతక చక్రంలో మనకి గ్రహ దోషాలు ఉన్నాయి, వీరికి ఈ జాతకం ప్రకారం ఈ గ్రహ దోషం ఉంది అని చెప్తారు. అయితే ఇక్కడ నాదొక డౌట్ అండి, హస్త సాముద్రికం ప్రకారం ఎవరికి వారే ఇండివిజువల్గా ఎవరి దగ్గరికి వెళ్ళి ప్రసంగించి వాళ్ళ జాతక చక్రాలని చూపించి అడగాల్సిన అవసరం లేకుండా చేతిని చూసుకొని వారికి గ్రహ దోషం ఉంది, ఓ ఈ రేఖ ఇలా ఉంది కాబట్టి నాకు ఈ గ్రహ అనుకూలత కొంచెం తక్కువగా ఉంది అని చెప్పడానికి ఏదైనా సింబాలిక్గా ఎవరి చేతిని వారు చూసుకోవడానికి ఉంటుందంటారా? ఇప్పుడు నేనున్న నా చేతిని నేను చూసుకొని నాకు ఈ దోషం ఉంది, ఈ గ్రహ దోషం కనిపిస్తుంది అనేసి ఏ రేఖనైనా నేను చూపించుకోగలుగుతానా?
ఈ ఒక పెద్ద ప్రశ్నని ఇలా ఇలా ఇరికించేసి అడిగినట్టు అడిగావు, కానీ నేను సాధ్యమైనంత వరకు నీకు వివరణ ఇవ్వటానికి ప్రయత్నం చేస్తాను.
ఓకే.
ఏమిటంటే గ్రహాలు దోషాలు, మనిషికే కదా దోషం ఉంటాం, అవి గ్రహాలు కల్పిస్తాయని కదా నువ్వు అడుగుతున్నావు, అవునా? అయితే దీంట్లో నువ్వు అడిగిన ప్రశ్నలో తప్పు లేదు. ఎందుకంటే మనం నవగ్రహాల యొక్క సముదాయంలో ఉన్నాం, మనం దాంట్లో ఒక భాగం. ఏం చేద్దంటే సౌర కుటుంబంలో మనం ఉన్నాం. సౌర కుటుంబంలో ఉన్నప్పుడు ప్రతి పరమాణువు కూడా సౌర కుటుంబంలో ఉండేటువంటి గ్రహాల యొక్క దృష్టిని, అంటే దృష్టి అంటే ఇక్కడ దాని నుంచి వెలువడేటువంటి కాస్మిక్ రేస్ వివిధ కోణాల్లో మనకి చేరుతూ ఉంటాయి. వాటిని మనం స్వీకరించి మనం ఈ జీవితాన్ని పొందుతాం. పొందే నాటికే నా దృష్టిలో హస్త సాముద్రిక శాస్త్ర ప్రకారం నువ్వు అడుగుతున్నావు కనుక హస్తము అనేటువంటిది మనం వ్యక్తికి సంబంధించినటువంటిది, ఇది అది సృష్టికి సంబంధించినటువంటిది గ్రహాలు. ఈ వ్యక్తి ఈ సృష్టిలో భాగం గనక వాటి నుంచి వచ్చేటువంటి డిఫరెంట్ ఆస్పెక్ట్స్ని మన కర్మానుసారం మనం తీసుకుంటాము. మన శరీరం తీసుకుంటుంది, మన జీవితం తీసుకుంటుంది. ఇది వ్యక్తిగతం. అంచేత ఇక్కడ దోషము అనేటువంటిది మనము తీసుకున్నటువంటి దాంట్లో వ్యత్యాసము. 9 గ్రహాలు 9 రకాలైనటువంటి అంశాలని మనలో ప్రవేశపెట్టాయి.
వాటిలో కొంచెం హెచ్చు తగ్గులు ఉండవచ్చు. ఆ హెచ్చు తగ్గుల వలన మనలో భావాలు ఏర్పడతాయి. ఆ భావాలకు అనుగుణంగా మనం కొన్ని క్రియలు, కర్మలు చేస్తాం, పనులు చేస్తాం. ఆ పనుల్లో ఇబ్బంది ఏర్పడినప్పుడు మనం ఏ పని అయితే మనం అనుకుంటామో దాన్ని మనం సమర్థవంతంగా నిర్వహించలేకపోతే దానికి సంబంధించినటువంటి ఆ విభాగంలో మనకి లోపమున్నట్టు, దాన్ని దోషము అని, ఆ దోషము ఒక గ్రహానికి సంబంధించిందని, అది ఆ గ్రహం కల్పించింది అని మిగతా శాస్త్రాలు చెబుతాయి. దానికి పరిహారం ఆ గ్రహానికి చెయ్యాలి అంటాం నువ్వు చెప్పిన పద్ధతిలో. నేను చెప్పిన సాముద్రికంలో ఏంటంటే గ్రహాలు కాదు, గ్రహాల యొక్క ప్రభావం ఉంటుంది. అవి మనం దోషాన్ని కల్పించటం కాదు, మనం తీసుకునే స్వభావంలో మనకి వ్యత్యాసం ఉంటుంది. అర్థమైందా? మనం తీసేసుకున్నాం వాటి నుంచి. అవి ఎలా తీసుకున్నాం మనం? మన కర్మానుసారం మనం ఏమి పొందాలో, మన పొటెన్సీ ఏమిటో దాని ప్రకారం తీసుకున్నాం మనం. అంటే దీనికి ఉదాహరణగా నీకు ఒక ఎగ్జాంపుల్ చెప్పి మనం ముందుకు వెళదాం. ఒక వ్యక్తి 10వ తరగతి వరకు రకరకాల సబ్జెక్ట్స్ నేర్చుకుంటాడు. ఒక వ్యక్తిలో లెక్కలు బాగా వస్తాయి, ఒక వ్యక్తికి సైన్స్ వస్తుంది, ఒక వ్యక్తికి సోషల్ వస్తుంది, ఒకరికి తెలుగు వస్తుంది, ఒకరికి ఇంగ్లీష్ వస్తుంది బాగా. మరి క్లాసులో ఉన్నటువంటి చెప్పేటువంటి ఉపాధ్యాయులు అందరూ ఒకే రకమైన శాస్త్రాన్ని చెప్తున్నప్పుడు, సబ్జెక్ట్ చెప్తున్నప్పుడు వీళ్ళల్లో ఇవి ఎందుకు వ్యత్యాసం వచ్చింది అంటే వాళ్ళు తీసుకునేటువంటి స్వభావము, వాళ్ళల్లో ఉండేటువంటి ఐక్యూ లెవెల్స్, వాళ్ళల్లో ఉండేటువంటి స్వభావానికి అనుగుణంగా వాళ్ళ ఇష్టత, వాళ్ళకి దేని మీద ఇష్టమైతే దాని మీద ఎక్కువ. ఒకళ్ళు పెయింటింగ్ బాగా చేస్తాడు, ఒకళ్ళు డ్యాన్స్ బాగా చేస్తాడు, ఒకడు సంగీతం బాగా పాడతాడు. ఇవన్నీ 9 రకాలైనటువంటి భావాలు అక్కడ మనకు సౌర కుటుంబం నుంచి వచ్చినప్పుడు ఇవి కర్మగతమైనటువంటి అంశాలు మనలో ఉన్నాయి గనక అక్కడ 9 రకాలైనటువంటి సబ్జెక్ట్స్ ఉపాధ్యాయులు చెప్తున్నప్పుడు అందరికీ ఒకలాంటి సబ్జెక్ట్ని బోధించినప్పుడు ఈ గ్రహించేటువంటి స్వభావము ఆ వ్యక్తిలో ఉంటుంది.
అంటే మీరు చెప్పేదాని ప్రకారం కొంతమంది శాంతంగా ఉంటారు, వీరికి చంద్రగ్రహ స్వభావం ఉంది అని అనుకోవచ్చు అంటారు. లేకుంటే కొంతమంది ఊరికే కోప్పడుతూ ఉంటారు, వీరికి సూర్యగ్రహ అనుకూలం ఉందని. సో ఇలా మీరు చెప్పేదాని ప్రకారం చూస్తే గనక మన స్వభావమే మన గ్రహాన్ని అనుకూలతల్ని
మార్చుకున్నాము.
ఓకే, మీరు చెప్తున్నది నాకు అర్థమైంది. ఇక్కడ
ఇప్పుడు అర్థమైంది, ఇప్పుడు వరకు అర్థమైంది. ఇప్పుడు నీకు ఇప్పుడు నువ్వు చెప్పినట్టే చెప్తాను నేను.
ఓకే.
శాంత స్వభావం లేదు, కొంచెం ఉద్రేక స్వభావం ఉంది. నీకు శాంత స్వభావం కావాలని అనుకుంటున్నావు. అనుకున్నప్పుడు ఈ మార్చుకోవాల్సింది నువ్వా, లేకపోతే శాంత స్వభావానికి కారణమైనటువంటి ఆ చంద్రుడికి ఏదైనా నువ్వు ఓ ప్రక్రియ చేసి, ఎవరో చేసి, నువ్వు కాదు ఇంకొకళ్ళు ఎవరో నీ పేరు చెప్పి పద్మావతికి చంద్రగ్రహ కారకత్వమైనటువంటి శాంత స్వభావాన్ని ప్రసాదించు అని ఎక్కడో ఒక క్రతువు చేసి, ఆ క్రతువు చేయడానికి కొన్ని డబ్బులు పుచ్చుకుని దానికి కొంచెం బెల్లము కది పెట్టి అక్కడ ఆ ప్రార్థన చేసి అయిపోయిన తర్వాత పద్మావతి ఇక నుంచి నీకు శాంత స్వభావం వచ్చేస్తుందని చెప్తే కరెక్ట్ అవుతుందా? నేను సాముద్రిక శాస్త్ర ప్రకారము నీలో ఈ చంద్రగ్రహ స్థానమైనటువంటి ఈ ప్లేసులో ఆ గ్రహస్థానాలు చెప్తాను.
ఇక్కడ ఉంటుందంటారా? ఓకే.
ఉదాహరణ చెప్పావు కనుక ఉదాహరణ చెప్తున్నాను.
ఓకే.
మొత్తం అన్ని గ్రహాలు చూపిస్తాను నీకు అరచేతిలో, అవి ఎలా ఉంటాయో చెప్తా. ఇక్కడ ఆ ఉండవలసిన స్థాయి కంటే తక్కువ ఉంది కనుక నీకు దాన్ని వృద్ధి చేసుకోవటానికి ఆ గ్రహాన్ని యొక్క భావాన్ని నీవు మనసులో పెట్టుకుని ధ్యానం చేసి దానిలో నువ్వు లోపల ఆ ధ్యానములో ఆ గ్రహ యొక్క భావనని నీ మనసులో చొప్పించి దానికి తగినటువంటి క్రియ నువ్వు చేసుకుంటే క్రమక్రమంగా ఆ ఉద్రేక స్వభావము తగ్గి నీకు శాంత స్వభావం వస్తుందని నేను సాముద్రిక శాస్త్రం చెప్పుద్ది. నువ్వు ముందు చెప్పినటువంటి శాస్త్ర ప్రకారం ఏదో ఇంకో శాస్త్రం, చంద్రగ్రహం నీ మీద కోపగించింది కనుక, నీలో శాంత స్వభావాన్ని లేకుండా చేసింది కనుక, అంచేత చంద్రగ్రహాన్ని నేను తప్పించి అతన్ని, ఆ చంద్రుణ్ణి, అతన్ని అంటే చంద్రుడు అనమాట, చంద్రుణ్ణి నేను బెదిరించి నీకు మంచి జరిగేలాగా నేను చేస్తానని ఒక అతను బయలుదేరతాడు. ఇది కరెక్టా? నువ్వు చెప్పు. ఇప్పుడు ఈ లోపాలు ఎలా ఉన్నాయి, ఆ దోషాలు ఎలా వస్తాయి? దోషము అన్నావు, నేను భావన అన్నాను. చంద్రగ్రహ దోషము, దానికి క్రతువులు చేయటం కరెక్ట్ కాదు. చంద్రగ్రహము ఉంది, దాని యొక్క భావన ఉంది, అది మన మీద ప్రభావం చూపెట్టడం ఉంది. సాముద్రిక శాస్త్రం ఏంటంటే నిన్ను నువ్వు తెలుసుకో. నిన్ను నువ్వు తెలుసుకోవాలనుకుంటే ఈ 9 గ్రహాల యొక్క భావనలు నీలో ఎలా ఉన్నాయి, దాంట్లో దేనికి హెచ్చుగా ఉంది, దేని భావన సమత్వంలో ఉంది, దేని భావన తక్కువగా ఉంది, మనకి ఏది కావాలి, కావలసిన దాన్ని పెంచుకోవాలి.
కావలసిన దాన్ని పెంచుకోవాలి. పెంచుకోవడానికి మార్గం ఏమిటి? దానికి ధ్యానము, సాధన, ప్రార్థన, యోగము ఇవన్నీ కూడా ఉన్నాయి. వాటిని ఎవరు చెయ్యాలి? నువ్వే చేసుకోవాలి. అయితే చేసుకోవడం అనే క్రియ నీకు తెలియకపోతే ఎవరొకళ్ళు నా బోటి వాళ్ళు ఇంకొకళ్ళు అడిగి చేసుకోవాలి తప్ప, నీ బదులు నేను ఎక్కడో ఆ క్రియ చేసేసి ఆ ఫలితాన్ని తీసుకొచ్చి నీకు ఇచ్చేయమంటే ఇది ట్రాన్స్ఫర్ అయిపోయి నీ చేతికి రాదు, నీ శరీరం మీదకి రాదు, నీ బుద్ధిలో ప్రవేశించదు. ఎందుచేతనంటే నీ బుద్ధిపూర్వకంగా మనఃపూర్వకంగా నువ్వు దాన్ని ఆపాదించుకుని నువ్వు ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా ఆ ఫలితం నీకు వస్తుంది. నువ్వు ముందుగా ప్రశ్నించినప్పుడు అన్నటువంటి ఆ దోషము నివారింపబడుద్ది. దీనికి నవగ్రహాలు మన సౌరమండలంలో ఉన్నాయి కనుక మన అరచేతిలో నవగ్రహాల యొక్క స్థాయిల్ని, ప్లేసుల్ని ఎలాగ మనం చూస్తామంటే, చూపుడు వేలు కింద ఉండేటువంటి దాని గురు స్థానము, మధ్య వేలు కింద ఉండేటువంటి దాని శని స్థానము, రవి వేలు కింద ఉండేటువంటి దాన్ని ఈ ప్లేస్ని రవి స్థానము, చిటికెన వేలు కింద ఉండేటువంటి దాని బుధ స్థానము, దాని కింద ఉండేటువంటిది ఒకటవ కుజస్థానము, ఈ కిందకి రిస్ట్ వైపుకి వచ్చేటువంటిది ఈ కార్నర్లో ఉండేటువంటిది చంద్రస్థానము, దీనికి ఆపోజిట్లో బొటన వేలు కింద ఉండేటువంటిది శుక్రస్థానము, ఈ శుక్రస్థానముకి గురుస్థానానికి మధ్యలో రెండవ కుజస్థానము, ఈ మధ్యలో రాహుస్థానము, ఆ కింద కేతు స్థానము. ఇలాగ 9 గ్రహాల యొక్క ప్లేసుల్ని మన అరచేతిలో చూస్తాము. ఇవి ప్లేసులు మారిపోవటం, ఇంకో చోటకి వెళ్ళిపోవటం, మన మీద కోపగించేయటం, మధ్యలోనేమో మమ్మల్ని ఇబ్బంది పెట్టడం, ఆ వాటి జ్ఞాపకం వచ్చినప్పుడల్లా పద్మావతి మీదకో గోపాలకృష్ణ మీదకో రావటం ఇలాంటివేమీ జరగవు. ఎందుచేతనంటే గ్రహాలు అనేటువంటివి ప్రకృతిలో భగవంతుని యొక్క స్వరూపాలు. అవి స్థిరంగా ఉంటాయి ఎప్పుడు, వాటి యొక్క భావాలు ఎప్పుడు స్థిరంగా ఉంటాయి. అవి విశ్వవ్యాప్తంగా ఒకే రకమైనటువంటి వాటి యొక్క శక్తుల్ని వెదజల్లుతాయి. అంటే సూర్యుడు కాంతిని ఎప్పుడు ఒకలాగే వెదజల్లుతాడు, అందరి మీద వెదజల్లుతాడు. తీసుకునేటువంటి స్వభావాన్ని బట్టి, వాళ్ళ యొక్క కర్మను బట్టి వాళ్ళు గ్రహించడం జరుగుతుంది. ఒకరికి ప్రత్యేకంగా ఆయన కోపగించి ప్రభావాన్ని చూపెట్టడం అనేటువంటిది జరగదు. కావున మనం హస్త సాముద్రిక శాస్త్ర రీత్యా నీలో దోషముందని నువ్వు భావించినప్పుడు దానికి పరిహారం నువ్వే చేసుకోవాలి. నీ మనస్సునే ప్రేరణ చేసుకోవాలి, నీ బుద్ధిని ఉపయోగించాలి, నీ విచక్షణ జ్ఞానాన్ని ప్రయోగించి నీలో ఈ దోషభావాన్ని పోగొట్టుకోవాలి. ఆ విధంగా నువ్వు చక్కని సత్ఫలితాల్ని పొందగలుగుతావు. దానికి సూచనలు ఎవరి దగ్గర నుంచో తీసుకోవచ్చు, గురువులు, మహానుభావులు, వారి దగ్గర నుంచి తీసుకుని నువ్వు ఆచరించాలి.
ఆ విధంగా చేస్తే చక్కని ఫలితాన్ని పొందగలుగుతావు.
చాలా చక్కగా వివరించారండి. నేను అడిగిన ఏదైతే ఈ ప్రశ్న ఉందో ప్రతి ఒక్కరికి వారి చేతిని వారే చూసుకొని ఏ విధంగా దాన్ని ఒక అవగాహనకు తెచ్చుకోవాలి అనేది చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు గురువు గారు.
నమస్తే.